నమస్తే, నా పేరు కోపల్లె ఫణికుమార్, telangana ఫెడరల్ నుంచి. మావోయిస్టు పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. కోలుకోలేని స్థాయిలో ఈరోజు గట్టి దెబ్బ పడింది. అదేమిటంటే, మావోయిస్టు పార్టీలో కీలకమైనటువంటి పీపుల్స్ గెరిల్లా లిబరేషన్ ఆర్మీ కార్యదర్శి Birsa Deva పోలీసులకు లొంగిపోయాడు. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, telangana సరిహద్దుల్లో ఉన్నటువంటి telangana అడవుల్లో తనతో పాటు మరొక పంతొమ్మిది మంది సాయుధులు పోలీసులకు ముందు లొంగిపోయారు. బహుశా వీళ్ళని రేపు అధికారికంగా మీడియా ముందు తీసుకువచ్చే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. దేవా ఎవరు అంటే పీజీఎల్ఏలో అత్యంత కీలకమైనటువంటి బాధ్యతల్లో ఉన్నవాడు. ఒక రెండు నెలల మునుపు మాడ్వి హిడ్మా గుర్తుండే ఉంటుంది అందరికీ. ఇతను కూడా మారేడుమిల్లి అడవుల్లో ఎన్కౌంటర్లో చనిపోయాడు. ఎక్కడో ఛత్తీస్గఢ్, దంతెవాడ అక్కడ అడవుల్లో ఉన్నటువంటి హిడ్మా అక్కడి నుంచి రక్షణ కోసం ఇటువైపు వచ్చేసి తలదాచుకోవటానికి అడవుల్లోకి వచ్చి ఇక్కడ పోలీసులు కంటపడి ఎన్కౌంటర్ అయ్యి చనిపోయాడు. ఆ హిడ్మాకి వరుసకు సోదరుడు అవుతాడు దేవ. ఇద్దరిది కూడా ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లా పూవర్తి గ్రామం. హిడ్మా వాళ్ళ అమ్మ, దేవ వాళ్ళ అమ్మ అక్కచెల్లెళ్ళు, స్వయాన అక్కచెల్లెళ్ళు కాబట్టి వీళ్ళిద్దరు కూడా వరుసకు సోదరులు అవుతారు. పీజీఎల్ఏలో హిడ్మా టాప్ ర్యాంకులో ఉన్నప్పుడు అతనికి డిప్యూటీగా దేవా పనిచేసేవాడు. చాలా సంవత్సరాలు వీళ్ళిద్దరూ కలిసి జాయింట్ ఆపరేషన్లు చేసేవారు. ఈ పీజీఎల్ఏ అన్నది మావోయిస్టు పార్టీలో అత్యంత కీలకమైనటువంటి యాక్షన్ టీం. ఎవరినైనా టార్గెట్ చేయాలి అని మావోయిస్టు లీడర్లు, టాప్ ర్యాంకింగ్ లీడర్లు డిసైడ్ అయితే దానికి ప్లానింగు, ఎగ్జిక్యూషను మొత్తం పీజీఎల్ఏనే చూసేది. పీపుల్స్ గెరిల్లా లిబరేషన్ ఆర్మీలో కొంతమందిని అవసరమైన వాళ్ళని తీసుకుని వీళ్ళు అంటే హిడ్మా, దేవా స్వయంగానే ఆపరేషన్లో పాల్గొనేవాళ్ళు. చాలామంది మంత్రులను, పోలీసు అధికారులను ఇట్లా ఎంతోమందిని వీళ్ళు హతమార్చారు ఈ పీజీఎల్ఏ రూపంలోనే. అటువంటి హిడ్మా ఎన్కౌంటర్ అయిపోతే రెండు నెలల వ్యవధిలోనే దేవా కూడా పోలీసులకు లొంగిపోవటం అన్నది మావోయిస్టులకు చాలా పెద్ద దెబ్బనే చెప్పాలి. ఆపరేషన్ కగారు ఒత్తిడిని తట్టుకోలేక చాలామంది కేంద్ర కమిటీ సభ్యులు లొంగిపోతున్నారు. మామూలు స్థాయిలో వాళ్ళు, జిల్లా కమిటీ వాళ్ళు, ఏ రాష్ట్ర కమిటీ స్థాయిలో వాళ్ళు, వీళ్ళందరూ కూడా లొంగిపోతున్నారు. ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో సుమారుగా ఒక వెయ్యి మంది మావోయిస్టులు పోలీసుల ముందు లొంగిపోయారు. ఒక మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లలో చనిపోయారు. ఇంకొక నూట యాభై రెండు వందల మంది అరెస్టు చేశారు పోలీసులు. సో ఈ క్రమంలో మావోయిస్టు పార్టీ బాగా బలహీనపడిపోయింది. ఒకప్పుడు పద్దెనిమిది జిల్లాల్లో తీవ్ర ప్రభావం చూపగలిగినటువంటి మావోయిస్టు పార్టీ ఇప్పుడు మూడు జిల్లాలకు మాత్రమే పరిమితమైంది. అది కూడా జార్ఖండ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో మాత్రమే ఉంది, మూడు జిల్లాల్లో. సో ఇప్పుడు తాజా పరిణామాల నేపథ్యంలో ఏమైందంటే తనతో పాటు మరో పంతొమ్మిది మంది కీలకమైనటువంటి యాక్షన్ టీం సభ్యులను కూడా దేవా లొంగిపోయేట్లు చేశాడు. దీనివల్ల పీజీఎల్ఏకి గట్టి నాయకత్వం అన్నది లేకుండా పోతుందని పోలీసులు అనుకుంటున్నారు. ఏది ఏమైనా కానీ దేవా లొంగిపోవడంతో మావోయిస్టులకు కోలుకోలేని దెబ్బ తగులుతుంది. ఎందుకంటే ఇప్పటికిప్పుడు దేవాన్ని రీప్లేస్ చేయగలిగినటువంటి గట్టి నేత మావోయిస్టు పార్టీలో ఉన్నారా అనేది అనుమానం. హిడ్మా దేవా కలిసి సంవత్సరాల తరబడి యాక్షన్ ప్లాన్ను, యాక్షన్ టీములను నడిపించారు కాబట్టి హిడ్మా చనిపోగానే ఆ బాధ్యతలు దేవాకు అప్పగించింది మావోయిస్టు పార్టీ నాయకత్వం. అలాంటిది ఇప్పుడు దేవా లొంగిపోవడంతో ఇంకెవరికి అప్పగిస్తుంది చూడాలి. ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చేసి యాక్షన్ టీం బృందానికి పీజీఎల్ఏ కార్యదర్శిగానో లేకపోతే ఇంకో హోదాలో నియమించే అవకాశాలు అయితే లేవు. దానికి చాలా అనుభవం ఉండాలి. ఈ ఈ దేవాకున్నటువంటి అనుభవం అనుభవం ఏమిటంటే యాక్షన్ టీముల్ని సమాయత్తం చేయడము, ప్లాన్ చేయటము, ఎక్కడ దాడి చేయాలి, ఏ రూపంలో దాడి చేయాలి, ఇటువంటివన్నీ ఇది కూడా హిడ్మాతో కలిసి చేసినటువంటి అనుభవం ఉంది కాబట్టి ఇతను కూడా సొంతంగానే నడిపించగలిగాడు అన్న నమ్మకంతో ఇతనికి అప్పగించారు బాధ్యతలు. ఇప్పుడు అతనే లేడు అనేటప్పటికీ మరి ఎవరికి అప్పగించాలి తెలియదు. ఈ దేవా ఇంకొక రూపంలో కూడా మావోయిస్టు పార్టీకి చాలా కీలకమైన నేతనే చెప్పాలి. ఎలాగంటే ఆయుధాల సమీకరణ, ఆయుధాల సరఫరా, ఈ రెండిట్లో కూడా అతను చాలా కీలకమైన సభ్యుడు. మావోయిస్టు పార్టీకి ఎంతమందికి ఆయుధాలు, ఏ స్థాయి ఆయుధాలు అవసరము, ఎక్కడెక్కడి నుంచి వాటన్నిటిని సమీకరించాలి అనే బాధ్యతలు కూడా ఇతనే చూసుకునేవాడు. సమీకరించినటువంటి ఆయుధాలను ఇతర ప్రాంతాలకు, అంటే మావోయిస్టులు మూడు నాలుగు రాష్ట్రాల్లో ఉంటారు, telangana, ఒడిస్సా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మహారాష్ట్ర, ఇట్లా ఒక నాలుగైదు రాష్ట్రాల్లో ఉన్నారు వాళ్ళు విస్తరించి. సో ఏ ప్రాంతంలో వాళ్ళకి ఏ స్థాయి లీడర్కు ఎటువంటి ఆయుధం సరఫరా చేయాలి అనేది కూడా మావోయిస్టు పార్టీ డిసైడ్ చేసిన తర్వాత ఆయుధాల సమీకరణతో పాటు దాన్ని సరఫరా కూడా ఇతనే చూసుకునేవాడు దగ్గరుండి. కాబట్టి ఇప్పుడు నుంచి ఆ బాధ్యతలు ఎవరు చూస్తారు అనేది ఇప్పుడు ప్రశ్నార్థకమైంది. అసలు ఆయుధాల సమీకరణే కష్టమైపోయింది. ఎందుకంటే మావోయిస్టు పార్టీయే మనుగడ క్షీణదశకు వచ్చేసింది ఆపరేషన్ కగారు రూపంలో. రేపు మార్చి ముప్పై ఒకటికి మావోయిస్టు రహిత దేశంగా మార్చాలన్నది నరేంద్ర మోడీ, అమిత్ షాల బలమైనటువంటి సంకల్పం. దానికి అనుగుణంగానే ఎన్కౌంటర్లు, లొంగిపోవడాలు, అరెస్టులు అన్నీ జరిగిపోతున్నాయి. సో తాజా పరిణామంతో పీజీఎల్ఏ ఉనికి అనేది ఇక మావోయిస్టు పార్టీలో ఉంటుందా ఉండదా అనేటువంటిది పెద్ద చర్చ జరుగుతోంది. సో ఏది ఏమైనా కానీ ఈరోజు పరిణామంతో మావోయిస్టు పార్టీలకి కోలుకోలేని దెబ్బ అన్నది మాత్రం వాస్తవం. Thank you.